అవును.
తయారైన పరిస్థితి. అయితే పోలీసులు మటుకు నిన్న జాగ్రత్తగా వాళ్ళు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ రోజు మేము అంతవరకు చెప్పిన మాట నిజమే. ఆ రెండు పెట్టి వైసీపీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళ సాక్షిలోనూ ఇంకో దాంట్లోనూ అప్పుడు ఇలా చెప్పాను, ఇప్పుడు ఇలా చెప్పారు చూడండి, ఒత్తిడితో మార్చారని వాళ్ళు కాదా, ఈ వీడియో అనేది కుక్కుడు, ఇది ఏఐ వీడియో అని ఒక మాట అయితే చెప్పొచ్చు మనం. పోలీసులు ఇంకా ఫైనల్గా ఈయనే ఇదేం చెప్పడం లేదు, మేము ఇంకా దర్యాప్తు చేస్తాము, దాని ప్రకారం మేము కలుపుతామని ఎస్పీ చెప్తున్నారు. పోలీసులు పాటించేంత సంయమనం కనీసం మీడియా వాళ్ళు కూడా పాటిస్తే, నిర్ణయము కేసు పెట్టేది పోలీసులు, నిర్ణయం చేసేది కోర్టులు అన్నటువంటి దానికి కట్టుబడి ఉంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా రాజకీయ అభిప్రాయాలను పట్టేసి అయిపోయిందని వీళ్ళు అసలు అంతా అబద్ధమని వాళ్ళు చెప్తుంటే మటుకు ప్రజలు విస్తుపోవాల్సి వస్తుంది, ఒక అంచనాకు రావడం కూడా కష్టమైపోతుంది. కానీ ఒకటైతే చెప్పొచ్చు మనం, జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అవును.
తమకు సంబంధించిన వాళ్ళు పూలు వేయడానికి వచ్చిన వాళ్ళు కూడా చనిపోవటం అన్నమాట. రెండోది ఏంటంటే వాళ్ళు ఒక వీడియో చూపిస్తున్నారు, ఇది వైసీపీ వాళ్ళు వాళ్ళు ఒక ప్రకటన కూడా చేశారు. ఆయన కారు అదంతా వెళ్ళిపోయాక కూడా అతని ప్రాణాలతో ఉన్నట్టుగా మా వీడియోలో చూపిస్తున్నారు. నిజమే, అతను అక్కడ పడున్నాడు, చెయ్యేదో ఇలా ఎత్తుతున్నాడు, ఈ లోపల వన్ not eight ఆ వాహనాలు వచ్చాయి. కానీ ఇబ్బంది కలిగించే అంశం ఏమంటే అంత పెద్ద ప్రదర్శన వెళ్ళిన తర్వాత కూడా అతని పక్కన ఎవరు పెద్దగా మనుషులు లేరు.
ఓకే.
నిజంగా ఒక పెద్ద సంఘటన సందర్భంలో, ఒక పెద్ద సమీకరణ సందర్భంలో ఎవరైనా ప్రమాదానికి గురైతే గుమ్మి కొడతారు, కనీసం వాళ్ళను ఒక ఐదు పది మందినైనా వదిలిపెడతారు కదా అని.
హ్మ్. అవును. వెంటనే గుమిగూడతారు. హ్మ్. అవును.
సా సామాన్యంగా మేము ఏం చేస్తామంటే మనం కూడా సంస్థల్లో ఎప్పుడైనా ఏదైనా జరిగితే ఒక బాధ్యుని మీలాంటి వ్యక్తిని అక్కడ పెట్టి మీరు చూసుకోండి అక్కడ ఆసుపత్రి అని చెప్తాం.
అవును.
అంటే వాళ్ళు ఎవరు లేరు అనేది వాళ్ళు చూపించే వీడియోలోనే కనిపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా అక్కడ ఉపేక్ష ఉంది. అంతవరకు ఏ అది ఏఐ వీడియోనా కాదా అన్నది ఫారెన్సిక్ రిపోర్ట్స్లో తేల్చడం పెద్ద సమస్య ఏం కాదు.
అవును.
దాని గురించి ఏఐ అంటే ఏఐ అని మీరు ఎలా చెప్తారని, అదే వాళ్ళు ప్రసారం చేసిందే మంచిదని మీరు ఎలా చెప్తారు? నాకు రెండో ప్రశ్న, నేను ఆ పార్టీ తరఫున చెప్పింది మొదటి విషయం. కానీ రెండో విషయం పోలీసుల పాత్ర ఏంటి?
హ్మ్.
పోలీసులు అనేవాళ్ళు ఇన్ని ఆంక్షలు లేకపోతే అనేక జాగ్రత్తలు చెప్పిన వాళ్ళు, ఒక మనిషి అక్కడ పడి ఇదంతా అయ్యాడనేది ఉన్నా అసలు రాష్ట్రంలో రాజకీయ ఉద్రిక్తతలు వివాదాలు ఎంత తీవ్రంగా ఉన్నాయన్న తెలిసినా దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? దాని మీద ఒక వ్యాఖ్యలు చేసేటప్పుడు, కేసులు పెట్టేటప్పుడు అయినా కానీ నిర్ధారణ చేసుకోలేదా? వీటి వల్ల విశ్వసనీయతకు కూడా విఘాతం వస్తుంది కదా, వివాదాలు పెంచే విధంగా మారుతుంది. కానీ ఎందుకంటే ఇప్పటికే గత ప్రభుత్వంలో పోలీసు అధికారులు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు రకరకాల కేసుల్లో చిక్కుకున్న పరిస్థితి ఇదంతా ఉంది.
అవును.
ఈ కేసులు, రెడ్ బుక్లు ఇవి నడుస్తున్నాయి. ఈ మధ్యలో అయినా వాళ్ళు ఎందుకు కేర్ తీసుకోవట్లేదు? నా ఉద్దేశంలో ఇప్పటి నుంచి అయినా కానీ మాట్లాడేటప్పుడు కాదు, అసలు విషయంలోనే వివాదానికి అవకాశం లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. లేకపోతే రోజు ఒక కేసు తర్వాత ఒక కేసు, ఒక తగాదా తర్వాత ఒక తగాదా, ఇదిగో ఈ ప్రాణాలతో చెలగాటం.
అవును సార్, జగన్ అరెస్ట్ చేస్తారు అన్నారు, అది ఉంటుందా? ఉండే ఛాన్స్ ఉందా?
అదే నేను చెప్తుంది, ప్రతిదీ జీవిత ఖైదని కూడా ఇందాక ఒక ప్రముఖమైన వాళ్ళు ఎవరో చెప్తున్నారు.
అవును.
సరే, ఎలా నిర్ణయిస్తారు అసలు? ఇప్పుడు రోడ్డు మీద మామూలు ప్రమాదాలు చాలా జరుగుతుంటాయి. ప్రమాదాలు జరగకూడదు, అందులో ముఖ్యమైన నాయకులు ఉన్నప్పుడు జరగకూడదు, అది చాలా నిజం. కానీ దాన్ని కాస్త ఇలా తిప్పేసి శిక్షలు కూడా వీళ్ళే నిర్ణయిస్తే, మొన్నే చీఫ్ జస్టిస్ గవాయ్ గారు అన్నారు జడ్జ్, జ్యూరీ అండ్ ఎగ్జిక్యూషనర్ అని. వాళ్ళకు వాళ్ళే మొత్తం నిర్ణయం ఎలా తీసుకుంటారు? కోర్టుకు వదిలేయమన్నా. అందుకే నేను పోలీసులు కోర్టు వాళ్ళ పని వాళ్ళు చేయనిస్తే వాళ్ళు దీని మీద చెప్తారు. తప్పకుండా అరెస్ట్ చేయడం లాంటివి చేయొచ్చు.
అవును.
అరెస్ట్ చేశాక మళ్ళీ పో కోర్టులు ఎంతకాలం ఉంచుతాయి, ఉంచదు, లేకపోతే వీళ్ళు ముందే వెళ్ళి దానికి ఏమన్నా మేము తెచ్చుకుంటారా? ఇప్పుడు ఆ ఆ డ్రైవర్ ఏమో పోలీసు కానిస్టేబుల్ రమణారెడ్డి అని ఆయన, ఆయన్ను కూడా ఆ రోజు విచారించారు, ఆ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా విచారించారు. ఇప్పుడు కొత్త వీడియో వచ్చిందని మళ్ళీ విచారిస్తే వాళ్ళు ఏం చెప్తారు అనేది ఒక విషయం. ప్రభుత్వ ఉద్యోగులే కాబట్టి ఒత్తిడి చేసి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించవచ్చు అని వీళ్ళు అంటారు.
అవును.
వాళ్ళకు భయపడి సాక్ష్యాలు చెప్పట్లేదని వాళ్ళు అంటారు. ఇవి అసలు ఎప్పటికీ ఇవి తేలేటట్టుగా. కాబట్టి నేను అనేది ఒకటే, ఒకటి ప్రజల ప్రాణాలు శాంతి భద్రతలు కాపాడాలి. రెండవది, ఇంతకుముందు ఎవరో కేంద్ర మంత్రి అంటున్నారు, నేను ఇంకా నిర్ధారణ కూడా చేసుకో, మరీ అంత ఇదిగా అంత మూర్ఖంగా ఉంటారా, కింద మనిషి పడితే కూడా తోసుకుంటూ పోయేటంతనే జరిగింది. అది ఉపేక్ష కావచ్చు, దృష్టికి రాకపోవచ్చు, కానీ తర్వాత అయినా జాగ్రత్త తీసుకోవటం అంటే ఎవరు బాధ్యులుగా ఉండటం లేదనేది ఒకటి.
అవును.
మూడో విషయం ఏంటంటే మీడియా కూడా ఒకవైపున ఒకసారి ఒక పది మంది చచ్చిపోతే అప్పుడు పట్టలేదా, అప్పుడు అంతకుముందు తొక్కిసలాట జరిగితే పట్టలేదా అంటే ఇంక ఈ ప్రశ్నలకు ముగి ఎవరి విఘ్నత ఎవరి వాస్తవికత వాళ్ళకు ఉండాల్సిందే అంతే.
అవును సార్.
కానీ కావాల్సింది మటుకు ప్రజలకు రక్షణ కావాలి. మీ సమస్యల మీద చేస్తామని వచ్చినప్పుడు వాళ్ళే, అందులో అతను వాళ్ళ పార్టీ కార్యకర్తే అతను కాబట్టి మరి ఆ మొదటి ఫిర్యాదు ఇచ్చాక వాళ్ళు ఏం చెప్తారు?
అవును
ఇప్పుడు ఎవరు ఏం చెప్తారు, ఎప్పుడు చెప్తారు? ఇప్పుడు పోలీసులే సాక్షాత్ ఎస్పీ గారే రెండుసార్లు రెండు రకాలుగా చెప్తున్నప్పుడు ఎన్ని రకాల ఒత్తిళ్లు పనిచేస్తున్నాయి, లేకపోతే ఎన్ని రకాలైన సత్యాలు వెలికి వస్తున్నాయి మనం చెప్పగలిగిన పరిస్థితి లేదు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలకి
ఇటువంటి పునరావృతం కాకూడదని మటుకు మనం కోరుకోవాలి.
అవును. ఇందులోనే జరుగుతున్న ప్రచారం ఏంటంటే జగన్ ప్రాణాలకి ముప్పు ఉంది, పర్యటనలో భద్రతా లోపాలు కనిపిస్తున్నాయని చెప్పి మరొక వార్త హల్చల్ చేస్తుంది.
ఇది రెండోది. ఇది రెండో వా వాళ్ళు ఈరోజు నుంచి ఈ వార్తే మొదలుపెట్టారు. ఇంకా జగన్ ప్రాణాలకు ముప్పు, అసలు ఈ ఘటన అన్నది అతని ప్రాణం పోవటం ఒకటైతే, ఇక్కడ ఈయన ప్రాణాలకు ముప్పు ఉందని దీన్ని బట్టి తెలుస్తుంది. ప్రతి చోట జనం ఎగబడుతున్నారు, చుట్టుముడుతున్నారు, అక్కడ పోలీసులు ఉండటం లేదు. జెడ్ ప్లస్ కేటగిరీ అయినా ఇదిగో నూట ముప్పై మందో నూట ముప్పై తొమ్మిది మందో పోలీసులు ఉండాలి. కానీ ఇక్కడ కొద్దిమంది పట్టుమని పది మందిని కూడా మీరు పెట్టకపోవడంతో అది ఇదైపోతుంది. మొన్న సింగనమలకు పోయినప్పుడు ఆయన హెలికాప్టర్ అది కొంచెం దెబ్బతింది, ఉన్న ఫలానా పైలట్ వెళ్ళిపోయాడు, దాని మీద ఒక విచారణ జరిగింది. అంతకుముందు ఇంకో ఘటన జరిగింది. నిన్న ఏమో ఆయన ఇంటి మీదకి ఎవరో రాయేశారు, తాడేపల్లిలోనే సాక్షిలో ఆ ఫోటోలు తీసి అవి చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ తాజాగా ఈ ఘటనలో కూడా అంతమంది తోసుకొచ్చారు, తోసుకుంటూ పోయారు అన్నప్పుడు అంతమంది తోసుకొని రావడం అంటే ఎవరో ఆపడం లేదు. పోలీసులు కనీసం ఆ చుట్టూ ఒక ఇది ఉంటారు, రోప్ రోప్ ఇది పెడతారు చుట్టూ, అదే అది లేకుండా పోతుంది.
రోప్ పార్టీ.
కాబట్టి నా ఉద్దేశంలో పోలీస్ వ్యవస్థ అలాగే భద్రతా వ్యవస్థ జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి ఎక్కడ ఎటువంటివి అనవసరమైన పొరపాట్లు అవాంఛనీయమైనవి ఏం జరిగినా అది అనవసరమైన ఒక తీవ్రమైన పరిణామాలకు, ఉద్రిక్తతలకు దారితీస్తుంది.
అవును
దాన్ని వాళ్ళు బాగా పెంచుతున్నారు. హోంమంత్రి కానీ లేకపోతే డీజీపీ కానీ ఆ భద్రత చూసేవాళ్ళు, ప్రోటోకాల్ వాళ్ళు దీని మీద చెప్పాల్సి ఉంటుంది. అలా అంటే వాళ్ళేమో మరి మేము వద్దంటే మీరు అంతమందిని తెచ్చారు కదా అని ప్రతిపక్ష నాయకులు కూడా ఇద్దరు ముగ్గురు అన్నారు.
అవును
కీలక వ్యక్తులు పోయినప్పుడు జనం వస్తారు, ఏదో ఒక మేరకు దాన్ని ఎంత రిస్ట్రిక్ట్ చేసినా దాని కారణంగా చూపించి భద్రత దెబ్బతింటే ఏం జరుగుతుందని. కాబట్టి ప్రాణాలకు ముప్పు అనేది పెద్ద మాట. మీకు గుర్తుంటే చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడే ఆయన ప్రాణాలకు ముప్పు, పైన డ్రోన్ ఎగిరింది, అలాగే ఆయనకు సరైన ఇది లేకుండా అక్కడే ఆయన జైలు లోపల కూడా పంపించారు.
అవును ఏదో జైలుకి కూడా, జైలు లోపల కూడా ఏదో పంపిస్తున్నారు అదే
ఇదంతా అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమంత్రుల స్థాయిలో ప్రాణాలు తీస్తారు, భద్రత లేదు, ఇది చాలా ఊతపదంలాగా మారిపోవటం అంటే ఇది రాజకీయాల మీద కానీ ప్రజల ఆలోచనల మీద కానీ ఏమాత్రం ఇది మంచి ప్రభావం చూపించదు. ఒక ఉద్రేకము, భయము, లేకపోతే సామాన్యులు ఏమవుతారు? ఇంకా ముఖ్యమంత్రినే పదే పదే ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రుల గురించి ఇలా మాట్లాడుతుంటే గత ప్రభుత్వంలో లోకేష్కు రక్షణ లేదు, పవన్ కళ్యాణ్కు రక్షణ లేదు, సరే చంద్రబాబు నాయుడుకి ఎటు తిరిగి ముందు నుంచి జెడ్ ప్లస్ ఉంది, కొంత మధ్యలో కుదిస్తే మళ్ళీ తెచ్చారు. నేను అనేది అంటే రాజకీయ పార్టీలు వాటి విభేదాలు, వాటి రాజకీయ పోటీ ఎంత సాగించుకున్నా నాయకులు, నాయకుల భద్రత, ప్రజల భద్రత అన్న విషయంలో మటుకు ఏకాభిప్రాయంతో పనిచేయాల్సి ఉంటుంది. అధికార యంత్రాంగం కూడా ఎలాంటి ఒత్తిళ్ళు, వివాదాలకు తావు లేకుండా ఒక ఖచ్చితమైన పద్ధతి, నియమావళి ఉంటుంది కదా, ప్రోటోకాల్ ఫాలో అయితే వీటన్నిటికి కూడా సరిపోతుంది.
సార్.
సేఫ్టీ అనేది అయితే కొంచెం దెబ్బతింటుంది అనే సందేహాలు అయితే వస్తున్నాయి. ఈ ఘటనలు కూడా ఒకటి రెండు సార్లు జరిగాక ఇప్పుడు ఇందాక అన్నట్టుగా ఎంపీ తెలుగుదేశం పార్లమెంటరీ నాయకుడు చెప్పింది కూడా అందులో ఆయన జగన్ పేరే తీల, ఇలాంటి ప్రదర్శనలు వీటప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
అవును.
పవన్ కళ్యాణ్ కూడా సినిమా స్టార్ కాబట్టి, పాపులర్ స్టార్ కాబట్టి ఆయన అభిమానులు కూడా చాలా విపరీతంగా రావటం ఇవి జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ మొత్తాన్ని ఒకసారి సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. సింగయ్య కేసులో పోలీసులు కోర్టుల ద్వారా చేయాల్సింది చేస్తారని మనం భావించవచ్చు. జగన్ జీవిత ఖైదు అయితే నేను ఇప్పటికిప్పుడు వేయలేను, ఎందుకంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, కింద నుంచి పై వరకు అనేక కోర్టులు, అనేక అంశాలు కూడా. ఇప్పుడు ఈ వీడియో అది ఒకటేనని అక్కడ వాళ్ళు రుజువు చేయాలి.